హలో అండి, doctor Rajani Priyadarshini, fertility expert, Rajni Fertility Centre in hospital, Karimnagar. ఈరోజు ఇద్దరికి పాజిటివ్ వచ్చింది. ఇద్దరు కూడా, ఒకరు హైదరాబాద్, ఒకరు నల్గొండ.
నలభై
సో కాకపోతే తను వెళ్ళిపోయింది. మ్మ్, వీరికి మ్యారేజ్ అయ్యి
fourteen years.
Fourteen
ఫిఫ్ ఫోర్టీన్ ఇయర్స్ మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత నల్గొండలో యూట్యూబ్ ద్వారా చూసి క్యాంపులో, ఫిబ్రవరి క్యాంపులో వచ్చారు ప్యాకేజ్ కోసమని. ఇక్కడే ఉండి ఎగ్ పికప్ చేసుకున్నారు. ఏజ్ కూడా thirty six years thirty six years marriage అయ్యి ఫోర్టీన్ ఇయర్స్.
thirty six
తనకి ఎగ్ ఎగ్ పికప్ అప్పుడు దాదాపు ఎన్ని రోజులు ఉన్నావు?
fifteen days ఉన్నాను.
ఫిఫ్టీన్ డేస్ ఉంది. ఎగ్ పికప్ చేసాము, మంచి క్వాలిటీ ఎంబ్రియోస్ వచ్చాయి. హ్యాపీగా ఫస్ట్ టైంకి సక్సెస్ఫుల్ వచ్చింది. కాకపోతే తనకి ఏంటంటే గర్భాశయం కూడా వాపుండే. ఎగ్ పికప్ చేశాక మళ్ళీ ఒక త్రీ మంత్స్ గ్యాప్ తీసుకొని త్రీ మంత్స్
పికా అది ఏమంటారు, వాపు తగ్గడానికి మందులు వేసి
వాపు తగ్గడానికి ట్రీట్మెంట్ పెట్టాము. తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాము. అంటే దాదా అందుకే ఫిబ్రవరి నుంచి ఇంత టైం పట్టింది. కానీ ఫస్ట్ టైంకి సక్సెస్ఫుల్గా అయింది. ఎలా అనిపించింది నాన్న?
చాలా మంచిగా ఉంటుంది madam.
చాలా మంచిగా అనిపించింది Madam.
Um.
Thank you madam, సంతోషం మేడం మాకు ఇంత దూరం వచ్చినందుకు మాకు
Thank you very much.
ఈ ఫోర్టీన్ ఇయర్స్
కూడా.
కల నిజమే నిజమే.
ఎలా ఉండే కల నిజమైంది కదా.
అవును మేడం,
అవును మేడం,
సో ఆ ట్రీట్మెంట్ విధానం ఇదంతా చాలా
మంచిగా ఉంది.
చాలా మంచిగా ఉంది.
డిఫికల్ట్ అనిపించిందా?
అంటే ఫస్ట్ టైం కదా మేడం, ఇదంతా కొత్త కదా, పర్వాలేదు అన్నట్టుగా అయిపోయింది.
Very good.
Thank you madam.
టోటల్గా happy
So happy
Happy happy.
happy happy happy.
happy happy madam. Thank you.